మే ద్వాదశ రాశులు ఒక్కసారి చూసుకున్నట్లయితే మే నెల మనకి దానికన్నా ముందు ఏంటంటే మనకి ఈ మే 2వ తారీఖు నుంచి అంటే మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి గురుడు మారబోతున్నాడు కాబట్టి సో ద్వాదశ రాశులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి ఒక్కసారి చూసుకున్నట్లయితే సో మరి వీరికి ఎలా ఉండబోతుంది అంటారు అనే దాని గురించి ఒక్కసారి మాకు తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. ముందుగా ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, గోచారం వేరు, గ్రహచారం వేరు.
గ్రహ
గోచారంలో మనకు ప్రతి గ్రహాలు మారుతూ ఉంటవి. సంవత్సరానికి ఒకసారి గురువు, అదేవిధంగా 2.5కు ఒకసారి శని గ్రహము ట్రావెల్ చేస్తూ ఉంటుంది. కానీ మీరు పుట్టినప్పుడు ఏర్పడినటువంటి లగ్నం ఏదైతే ఉంటుందో ఆ లగ్నాన్ని బేస్ చేసుకొని ఒక పుట్టిన డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయాన్ని ఆధారంగా తీసుకొని మనము చూసేటువంటి లగ్నము, ఆ యొక్క లగ్న కుండలి, 12 చక్రాసు, ఏ ఏ గ్రహము ఎక్కడైతే ఉన్నది అనేటువంటిది మాత్రం నిజము. ఎందుకంటే ఈ గోచారాన్ని పట్టుకొని మనము ఎక్కువగా కూడా ఇది వందలో ఇప్పుడు సురేషు అనేటువంటి పేరు గల వ్యక్తులు కొన్ని వందల వేల మంది ఉన్నారు. నరేషు అనేటువంటి వారు చాలామంది ఉన్నారు. రమేషు అనేటువంటి వారు చాలామంది ఉన్నారు. కనుక ఎవరికి ఏది సెట్ అవుతుంది అనేటువంటిది మనకు చాలా కష్టం.
చెప్పలు. అవును.
కనుక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మస్ట్. మాకు డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం లేదు అనుకుంటే ప్రశ్నాశాస్త్రం మీద చూడవచ్చును. లేదు అనుకుంటే పిల్లల డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మీద నుండి మీది కూడా కనుక్కోవచ్చు, ప్రజెంట్గా ఎట్లా ఉంది ఏమిటి అనేది.
ఓకే.
విన్నారా? అది ఆ రకంగా ముందుకు వెళితే బాగుంటుంది. మరి ఇప్పుడు ఈ యొక్క గురుగ్రహము అనేటువంటిది ఎగ్జాక్ట్గా మనకు గురువారం రోజు తెల్లవారుజామున అంటే అర్ధరాత్రి మిడ్ నైట్ 1:1:15 మార్పు చెందేటువంటి పరిస్థితి ఉన్నది. మేషంలో ఉండేటువంటి ఈ యొక్క గురుగ్రహము వృషభ రాశిలోకి రావడం జరుగుతున్నది. మరి దీని మార్పు వలన కేవలం ఒక గురుగ్రహము మారితే వచ్చేటువంటి ఫలితాలు అనేటువంటిది కాకుండా గురుగ్రహానికి, శనిగ్రహానికి, కుజగ్రహానికి సైడ్ లుక్స్ అనేటువంటివి ఉంటుంది.
ఓకే.
ఓవరాల్గా 9 గ్రహాలలో ఈ 3 గ్రహాలకు ఎక్స్ట్రా లుక్స్ ఉంటుంది. కుజునికి ఉంటున్న స్థానం నుండి 4వ స్థానము, 7వ స్థానము, 8వ స్థానాన్ని ప్రేరేపించగలుగుతాడు. అదేవిధంగా శని భగవానుడు లగ్నాన్ని 3వ స్థానము, 7వ స్థానము, 10వ స్థానాన్ని ప్రేరేపించగలుగుతాడు. గురువు కూడా ఉంటున్నటువంటి స్థానం నుండి 159 159 అంటే 5వ స్థానాన్ని, 7వ స్థానాన్ని, 9వ స్థానాన్ని ఫుల్ఫిల్ చేస్తూ ఉంటాడు.
ఓకే. 9వ స్థానాన్ని.
అంటే తన లుక్స్ అక్కడ పడుతూ ఉంటుంది.
కేవలం ఒక గురువు ఉన్నటువంటి స్థానం కాకుండా మరి ఈ లుక్స్ వల్ల కూడా జరిగేటువంటి రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో కూడా మనం ఈ యొక్క వీడియోలో చూద్దాం.
ఓకే. ఇక మనం తదుపరి రాశి ఒక్కసారి చూసుకున్నట్లయితే అలాగే చివరి రాశి కూడా మీనరాశి. మరి మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అంటారు గురువు మార్పు వల్ల?
తప్పకుండా అమ్మా. మీనరాశి వారికి గురువు మూడో స్థానంలోకి వెళ్ళడం జరుగుతున్నది. మూడో అంటే మొన్నటిదాకా కూడా రెండో స్థానంలో ఉన్నాడు. అనుకున్నటువంటి విధంగా డబ్బు రావడం, అనుకున్నటువంటి విధంగా వీరు ఎక్స్పెక్టేషన్ చేసినటువంటి విధంగా రీచ్ అవ్వడం అన్నీ బాగుండే రెండో స్థానంలో గురువు. మరి ఇప్పుడు మూడో స్థానానికి వెళ్ళింది. ఏదో ఒక తెలియని భయం, అనూహ్య ప్రమాదాలు కావచ్చును, ఒక పట్టుదల అనేటువంటిది సడలింపు అయ్యేటువంటి పరిస్థితి కానీ, లేదా ఇంకా చూసుకున్నట్టయితే కొంచెం దరిద్రము వెంటాడేటువంటి పరిస్థితి, ఆర్థికంగా వ్యవహార నాశనము, బంధు విరోధము, శారీరక శ్రమ. బంధు విరోధము అంటే ఇక్కడ లవ్ బ్రేకప్స్ కావచ్చును, భార్యాభర్తలలో గొడవలు కావచ్చును, పార్ట్నర్షిప్లో విభేదాలు కావచ్చు, ఇవి జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇక్కడ గురువు గారికి సప్తమ దృష్టి పడుతూ ఉన్నది కనుక తప్పకుండా మీనరాశి వారికి వివాహం సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. పెళ్లి కానిటువంటి వారికి వివాహం సెటిల్ అయ్యేటువంటి యోగం కావచ్చును, లేదా వివాహ ప్రయత్నాలలో ఉండేటువంటి వారికి చక్కటి సంబంధం వచ్చి ఆల్ ఆఫ్ సడన్గా సెట్ అయ్యేటువంటి పరిస్థితి కావచ్చును, లేదా ఆల్ ఆఫ్ సడన్గా ఎవరైతే వీళ్ళ బాయ్ ఫ్రెండ్ కావచ్చును లేదా గర్ల్ ఫ్రెండ్ కావచ్చును, వారి నుండి అనూహ్యమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు కావచ్చును, లేదా ఎట్ the same time వ్యాపారంలో చక్కగా కూడా ముందుకు దూసుకుపోయేటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ కేతువు కూడా ఉంది కనుక తప్పకుండా వీరు గణపతి ఆరాధన చేసుకోవాలి. కేతువుకు ఏమైనా దానం కానీ ఏమైనా పూజలు కానీ చేసుకున్నట్టయితే ఈ రిజల్ట్ ఉంటుంది. లేదు అనుకుంటే భార్య భర్తలకు గొడవలు, వివాహం సెటిల్ కాకపోవడము, ఒకవేళ సెటిల్ అయినా ఎంగేజ్మెంట్ దాకా అయ్యి బ్రేకప్ అయిపోవడము, లేదా కొంచెం ఇబ్బందికరంగా ఉండేటువంటి భార్య లేదా భర్త వచ్చేటువంటి పరిస్థితి ఉందరా. 35% మైనసే కనుక జాగ్రత్తగా ఉండండి. ఇక మరి మీ యొక్క గురువు గారి దృష్టి కూడా 9 మీద పడుతుంది కనుక మీ తండ్రి ఆరోగ్యం కావచ్చును, లేదా తండ్రి తరపు విషయాలలో కాస్త జాగ్రత్తగా ఉండండి.
మరి మీకు 11వ స్థానం అంటే లాభస్థానం మీద కూడా గురువు గారి యొక్క దృష్టి పడుతుంది. మరి లాభస్థానం అంటే 11వ స్థానము. మరి 11వ స్థానంలో గురువు నీచబడేటువంటి దృష్టి ఉన్నది కనుక ఏదో మీకు చెడును కూడా మంచి అని భావన చేసుకొని మీరు నమ్మి, గుడ్డిగా నమ్మి ముందుకు వెళితే లాస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇప్పుడు ఇట్లే ఉంటుంది, గుడ్డిగా కళ్ళు మూసుకొని డబ్బులు పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదో అది బెట్టింగో లేదా ఇంకేదైనా బిజినెస్ లేదా మరొకటి మరొకటి ఎక్కడైనా ఏదైనా ఇనుము ఒక కారు కొనుక్కొని నడుపుకుంటా అనుకుంటారు వారు, లాస్ అవ్వడం ఇలాంటివి. కాస్త ఓపికగా ఉండండి. మీ బర్త్ చార్ట్ చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. మీ బర్త్ చార్ట్లో ఒకవేళ శని భగవానుడు మంచిగా ఉచ్చ పొంది ఉన్నాడు అనుకో, మంచి స్థానం ఇస్తాడు. విన్నారా? 12వ స్థానంలో శని ఉంది, డబ్బులు హాస్పిటలైజ్డ్ ఎక్కువగా కూడా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అది మీకా, మీ నాన్నగారికా, మీ అమ్మగారికా, మీ చెల్లెకా, లేదా ఇంకెవరికా ఇంకెవరికా ఇంకెవరికా, లేదా అసలు ఆగదు డబ్బు చేతిలో. విన్నారా? ఇంక మరొకటి, శరీరము సహకరించదు, లేజినెస్ ఎక్కువ అవుతుంది, అవమానాలు ఎక్కువ అయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. Be careful, all the best. మీనరాశి వారికి జాగ్రత్తగా ఉండండి. మీరు కూడా ఈ యొక్క హోమంలో పాల్గొనండి, తప్పకుండా జపంలో మీ యొక్క గోత్రనామాలను రాయించుకోండి, మంచి ఫలితం ఉంటుంది.